ఈ వీడియో చూస్తే ఎంతమంది తిట్టుకుంటారో తెలియదు కానీ నా ఫ్రెండ్స్కి కూడా కిట్టి పార్టీలు చాలా ఉన్నాయి. కిట్టి పార్టీలు అని చెప్పి హోటల్స్లో భోంచేయటానికి వచ్చి అస్సలు వాళ్ళు చేసే, ఆడవాళ్ళు 25 మంది ఉంటారంటే దాంట్లో చేసే గోల ఉంటుంది చూసారా, మగవాళ్ళు కూడా సరిపోరండి. అసలు మగవాళ్ళు చాలా ఎక్కడన్నా ఉంటే సైలెంట్గా ఉంటారు. ఈ ఆడవాళ్ళు కిట్టి పార్టీ రోజు మనం గనక హోటల్కి వెళ్తే తలనొప్పి వచ్చేసి 2 రోజులు జెండు బామ్ రాసుకునే శారడాన్ని కూడా బ్యాన్ చేసినా సరే ఎక్కడుందో శారడాన్ని వెతుక్కుని వేసుకునే పరిస్థితి వచ్చింది. అంత హడావిడి చేశారు. ఏది ఆ హోటల్లో ఫుడ్ తినటానికి గోల, ఏదో గేములు అక్కడే, ఏదో పరిగెత్తటాలు, స్ట్రాలతో ఆడటాలు, అసలు కదిలిపోయింది హోటల్ వాళ్ళు చేసే పనులకి. నేను అనుకున్నాను ఇదేం గోల, చిన్నప్పుడు చేయాల్సిన పనులన్నీ పాపం వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారు అనిపించింది. ఇంట్లో అయితే మన స్వతంత్రం అండి, మన ఇల్లు కాబట్టి ఏం చేసినా బాగుంటుంది. 10 మంది ఉన్న చోట కేకలు, బొబ్బలు, హడావిడి, ఏం జరిగిపోతుందో అని ప్రతి ఒక్కళ్ళు అటువైపు చూడటం, వాళ్ళ హోటల్కి వెళ్ళిన వాళ్ళ పర్సనల్ లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోయింది వాళ్ళ మూలంగా. అది పరిస్థితి. మీకు కూడా ఎవరైనా కనపడ్డారు ఇలాంటి వాళ్ళు? కనపడితే చూడండి. ఈ మధ్యన కిట్టి పార్టీలకి వెళ్ళి మందు కూడా కొడుతున్నారట. జాగ్రత్త మొగుళ్ళు, ఇంటికి వచ్చి కొడతారు మిమ్మల్ని. కిట్టి పార్టీకి వెళ్ళిన రోజు మీరు జాగ్రత్తగా గ్యాప్ మెయింటైన్ చేయండి. అర్థమైందా?